Hello guys, welcome to my channel. ఈరోజు మా ఇంటి పక్కనున్న చిన్న ఫామ్ మీకు చూపించబోతున్నాను. ఇది కూడా మాదే అన్నమాట. చిన్న చిన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లతో చాలా బాగుంటుంది. ఇది పనస చెట్టు అన్నమాట. నిన్నే పనసకాయలు కోస్తాం. నెక్స్ట్ మామిడి చెట్లే చాలా టైప్స్ ఉంటాయి. స్టార్టింగ్ ఇది. ఇక్కడ కింద కాకరపాదు వేశారు. కాకరపాదు ఇంకా చిన్నదే, పెద్దది అయ్యిద్ది అనమాట, ఇంకా అవ్వలేదు. మామిడికాయలు చాలా రకాలు ఉంటాయి గాయస్. ఇది ఒక మామిడికాయ చెట్టు. ఇదిగోండి, చాలా మామిడికాయలు ఉన్నాయి, మొన్నే కోసారు. దీని పక్కన ఇంకో చెట్టు కూడా ఉంది గాయస్. ఇదిగోండి, ఇవన్నీ మామిడికాయలే. ఇదిగోండి చూడండి. ఇది నేరేడు పళ్ళ చెట్టు అనమాట, చిన్నదే. ఇంకా దీనికి కూడా వస్తాయి అనుకుంటా. అదే ఇల్లు అండి. ఇల్లు పక్కనే ఈ ఫామ్ అనమాట. ఇక్కడే చిన్నగా మిరపనారు కూడా వేసాము. ఇదంతా మిరపనారు గాయస్. ఇప్పుడు పెద్దది అవుతుంది. ఇలా తీసేశారు, చాలా బాగా వచ్చింది. ఇంకొన్ని మిరపకాయ ఉంది ఒకటి ఇక్కడ పండిపోయింది. ఇప్పుడు మిరపనారు, ఇదంతా మిరపనారు. పక్కన పత్తి చెట్లు గాయస్. ఇటు సైడ్ వంకాయ చెట్లు గాయస్. ఇదిగోండి వంకాయలు, బటర్ఫ్లై వెళ్తుంది. కలర్ కలర్ వంకాయలు గాయస్. ఇదిగోండి ఇదిగోండి వంకాయలు చాలా బాగా పెరిగాయి. మొన్న చాలా వరకు కోస్తారు. తెల్ల వంకాయలు, పింక్ వంకాయలు అనమాట. ఇంకోండి, ఇది పత్తి చెట్లు అంట గైస్. నాకు తెలీదు, మా పెద్దనాన్నగారు చెప్పారు. ఇంకోండి వంకాయలు కోస్తున్నారు, ఇప్పుడే ఉన్నాయి. మా తమ్ముడు కోస్తున్నాడు. ఇంకోండి ఇలా ఉన్నాయి. మనం వేసి పెంచుకున్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఇంకోండి మా ఆద్య సంచి పట్టింది దీంట్లో ఏమని. దీంట్లో మామిడికాయలు, ఇప్పుడే బెండకాయలు కోసారు గైస్. టమాటాలు కూడా కోసారు. రండి చూపిస్తా. ఇక్కడ చిన్న తొట్టు ఉంది గైస్, వాటర్ కావాలంటే యూస్ చేయడానికి. ఇది ఇంకా కడగలేదు, ఇదేదో చెట్టు ఎండిపోయింది. ఇదేమో కొబ్బరి చెట్టు అనమాట. ఇది మామిడి చెట్టే. ఇది ఏదో ప్లాంట్ గైస్. మరి చిన్న చిన్న పాదులు అన్నీ వేశారు. ఇదేమో సపోటా చెట్టు అనమాట. ఇప్పుడే వర్షం పడింది కాబట్టి ఇలా వాటర్ వాటర్ ఉంది. మేము వాడే వాటర్ అన్నీ వెనకమాల నుంచి ఇలా వస్తాయి.
ఇది మిరపనారే గాయస్. ఇదిగోండి ఇక్కడే టమాటా పాదు అయితే ఇందాకే కోసేసారు. ఇదిగోండి టమాటాలు చాలా ఉన్నాయి. ఇదిగోండి టమాటాలు, ఇదిగోండి టమాటా నారు గైస్. ఇక్కడ ఒక టమాటా ఉంది. ఇది మినపనారు. ఇదిగోండి కంద. ఇది ఇల్లు అనమాట. ఇటు సైడ్ నుంచి ఇలా వస్తాయి వాటర్, దీని ద్వారా తడిసిపోద్ది అనమాట చాలా వరకు. ఇది కంద, ఇంకోండి కంద చాలా ఉంది. ఇది జామ చెట్టు అనమాట. ఈ రెండు జామ చెట్లు గాయస్. పక్కనే పెద్ద కొబ్బరి చెట్టు, అది వేప చెట్టు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న చెట్లు ఇలా ఇలా వేసారు గాయస్. వర్షం పడింది కాబట్టి ఇంత బంద్ ఉంది. ఇది మల్లె చెట్టు గాయస్. ఇదిగోండి దీనికి ఏదో పాదేశారు. ఇదిగోండి మల్లెపూలు, మల్లె మొగ్గలు మొన్నే కోస్తారు అన్నీ, అందుకే ఇంత ఖాళీగా ఉంది. ఇదిగోండి మల్లెపూలు. మా ఆద్య మాట్లాడుతుంది గాయస్. ఇదంతా గోంగూర అనమాట. ఇదిగోండి చాలా చాలా గోంగూర ఉంది. అదంతా తోటకూర అనమాట, కోస్తారు మొన్న. సీతాఫలం చెట్లు ఇంకా పెరగలా ఎదుగుతున్నాయి. ఇదంతా పల్లెటూరు అనమాట. అది నిమ్మ చెట్టు గాయస్. అది మామిడి చెట్టే, ఇప్పుడే కోసారు మామిడికాయలు. ఆ స్టిక్తో చాలా బాగా వస్తాయి. ఇలా టెక్నిక్ చూడండి గాయస్, ఇలా పెడితే దాంట్లోకి పట్టేస్తాయి అన్నమాట 4-5. అన్ని చిన్న చిన్న చెట్లే, చాలా బాగుంది. ఇంకా ఈ ప్లేస్ అంతా ఖాళీయే, వేసుకోవచ్చు అనమాట. ఇంకా వేస్తారనమాట. వర్షం పడింది కాబట్టి చెట్లన్నిటికీ ఇది ఉన్నాయి. ఇక్కడ మామిడికాయలు ఇప్పుడే కోసారు. పనసకాయ చెట్టు అనమాట. స్టార్టింగ్ అది స్టార్టింగే పనసకాయ చెట్టు ఉంటుంది. నిన్నే ఒక 5-6 పనసకాయలు ఉంటే కోసేశారు.
కరివేపాకు కూడా ఉంది, చిన్న పెద్దదైతే నరికిచ్చేసారు. ఇదిగోండి కరివేపాకు. ఇది ఒక పాదు అనమాట. ఆనపకాయ పాదు, అమ్మడి బీరకాయ పాదు, అన్ని పాదులు ఉన్నాయి గాయస్. ఇక్కడ కూడా ఉంది గోంగూర, మీరు చూసినట్లయితే. ఇంగోండి గోంగూరలో టైప్స్ అంట. ఈ పైప్తో ఈ ఫామ్ అంతా తడుపుతారు. ఇంగోండి పక్కనే ఇల్లు, ఇంటి పక్కన ఇల్లు. చాలా మల్లెపూలు వస్తాయి గైస్, చిన్న చిన్న చెట్టు అయినా. ఇదిగోండి వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి, దూరం దూరం చేశారు. చాలా వంకాయలు వస్తాయి అన్నమాట చిన్న చెట్టుకి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి గైస్. మామిడికాయలు ఈ 4 చెట్లకే చాలా మామిడికాయలు వస్తాయి గైస్. చాలా పిందులు ఉన్నాయి ఇంగోండి పైన. మా ఆద్య మొయ్యలేక పట్టుకోమంటుంది గైస్.
మా ఫామ్ నచ్చిందా గైస్ మీకు?
మా ఆద్య మాట్లాడుతుంది గైస్ మా ఫామ్ నచ్చిందా అని. ఇదిగోండి వంకాయలు వచ్చాయి. ఇదిగోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా ఆద్య కూడా చెప్పిద్ది గైస్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అర్థమైంది కదా గైస్, ఇది మా చిన్న ఫామ్.
పెద్ద
అంతే వీడియో గైస్, బాయ్.